సియస్ఆర్ ఆర్గానిక్స్ టెర్రస్ గార్డెన్కి స్వాగతం చెప్తూ, టెర్రస్ గార్డెన్ మీద వచ్చిన దోసకాయల్ని మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ఒక రెండు కాయలు, ఇక్కడ ఒక మూడు కాయలు, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ కూడా ఒక కాయ. ఇప్పటికీ ఎనిమిది కాయలు దోస తెక్కి వచ్చాయి. ఆరోగ్యకరమైన ఆర్గానిక్ దోసకాయలు వండుకొని తింటే ఆరోగ్యం, ఆనందం కూడా. మీరు కూడా మీ మీ ఇళ్లలో కూరగాయలు పండించుకొని ఆరోగ్యం పొందాల్సిందిగా కోరుతున్నాను.